దాన్ని ప్రశ్నించినటువంటి మీడియాని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోలేక ఎదురుదాడి చేయడము. ఈరోజు ఆయన రవాణా శాఖ మంత్రి, ఏదో పేరుందబ్బా ఆయన పేరు, మొదటిసారి గెలిచాడు కదా, మొదటిసారి మంత్రి అయ్యాడు, రాంప్రసాద్ రాంప్రసాద్ రెడ్డి అంట. ఆయన సాక్షి మీద ప్రెస్ మీట్ పెట్టి సాక్షి ఏం చెప్పినా కూడాను జనాలను మంచి చేస్తాము, అక్క చెల్లెమ్మలకు మేలు చేస్తాము, గత ప్రభుత్వం ఆర్టీసీ విచ్ఛిన్నం చేసింది అని ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. మొదటిసారి కదా ఎమ్మెల్యే, మొదటిసారి మంత్రి. అయ్యా నువ్వు తెలుసుకోవాల్సింది ఒక్కసారి, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, ఆర్టీసీ ఏర్పడినప్పటి నుంచి, ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు కావచ్చు, ఆర్టీసీ ఉద్యోగులు అభద్ర అభద్రతా భావంతో భయపడుతూ తమకు ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ లేక ఇబ్బందులు పడుతూ ప్రభుత్వంలో విలీనం చేసుకోండి అనేటువంటి ప్రతిపాదనలు వాళ్ళ డిమాండ్ ఎప్పటి నుంచో వస్తానే మీకు తెలియంది కాదు, అంటే మీకు తెలియదు అనుకుంటా మొదటిసారి మంత్రి. అటువంటిది మీ చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నా ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, విడిపోయిన తర్వాత కావచ్చు, ఆర్టీసీ కార్మికుల వాళ్ళ కానీ, ఆర్టీసీ డ్రైవర్లు కానీ, ఆర్టీసీ సంస్థ గురించి కానీ పట్టించుకున్నట్టు దాఖలాలు లేవు. కానీ మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయితానే రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ఆర్టీసీని, ఆ సంస్థని ప్రభుత్వంలో విలీనం చేస్తూ యాభై రెండు వేల పైచిల్లుకున్నటువంటి ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ శాశ్వత ఉద్యోగాలుగా కల్పించడమే కాకుండా సంవత్సరానికి మూడు వందల కోట్లు భారం పడుతుంటే దీనివల్ల చిరునవ్వుతో స్వాగతించాము. ఆ యొక్క వారి యొక్క కళ్ళలో ఆనందం మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదికి సంవత్సరానికి తొమ్మిది వందల అరవై ఒక్క కోట్లు నష్టాల్లో రెండు వేల పంతొమ్మిది నవంబర్ వరకు దగ్గర దగ్గర ఏడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఆర్టీసీకి బకాయిలుండే. అంటే ఆ సంస్థ ఆల్మోస్ట్ మూసేసే స్థితిలో ఉన్నటువంటి సంస్థని ఆర్టీసీలోని ప్రభుత్వంలో విలీనం చేసుకొని వారికి పూర్తిగా భద్రత కల్పించినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. మీరు ఏదో నోటికొచ్చినట్టు ఏదో మీరు చెప్పినట్టు అమలు చేయలేక సాక్షి మీదనో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదనో, ఇతర మీడియా సంస్థల మీదనో మీరు ఫైర్ అయితే దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. మంత్రి గారు, ఒక్కసారి మీరు ఎన్నికల ముందు ఏమిచ్చారు, తర్వాత ఏం ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేటువంటిది మీ యొక్క యాడ్సే. మీరు ప్రకటనలు ఇచ్చి వందలాది కోట్ల రూపాయలు ఇచ్చి ఖర్చు పెట్టి ఎన్నికల ముందు ప్రకటనలు చేయించి ఇంటి ఇంటికి వెళ్ళి మహిళలకి ఊరించి ఊరించి ఆశలు లేకెత్తిచ్చేసి పూర్తిగా మిమ్మల్ని రాష్ట్రమంతా తిరుగుతాము, తిరిగే పూర్తిగా ఉచితంగా తిప్పుతాము, ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చని మీరు ఊదర కొట్టారే, బాకా ఊదారే. ఆ యాడ్స్ ఒక్కసారి ప్లే చేద్దాం మీ నాయకుడి మాటలతోనే. అయ్యా మొదటిసారి అయినా మంత్రి గారు, మొదటిసారి ఎమ్మెల్యే గారు అనుకుంటా, ఒక్కసారి చూడయ్యా, మీకు తెలియదు కదా పాపం, ఒక్కసారి గమనించండి, ఒక్కసారి అప్లై చేయండి.
మీ పార్ట్నరు జనసేన వాళ్ళ యాడ్ ఒకటి చూద్దాం. ఇది ఓపెన్ చేయండి. ఒకసారి మొబైల్లో చూపిస్తాను.
భర్తకు ఒక కప్పు టీ కూడా ఇవ్వాలని అంత బిజీయా? ఏం రాస్తున్నావు? భర్తకు ఒక కప్పు టీ కూడా ఇవ్వాలని అంత బిజీయా? ఏం రాస్తున్నావు?
మనం మొక్కులు తీర్చాలండి. ఆ యాత్రకు లిస్టు ప్రిపేర్ చేస్తున్నా.
ఐదు సంవత్సరాల నుంచి అడుగుతున్నాం తీసుకెళ్ళండి అని. వీటన్నిటికీ ఖర్చుకి నా దగ్గర డబ్బులు లేవమ్మా.
మన పరిస్థితి నాకు తెలీదా అండి? కానీ మీరొక పని చేస్తే మన ఖర్చులోంచి సగం తగ్గించుకోవచ్చు.
ఎలా
వచ్చే ఎన్నికల్లో గాజు గ్లాస్కి ఓటు వేయండి.
వేస్తే?
జూన్ నాలుగున జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ప్రభుత్వం రాగానే మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్లినా బస్సు ప్రయాణం ఉచితం. మేము ఎక్కడికి వెళ్లినా స్వేచ్ఛగా వెళ్లొచ్చు.
నిజమా?
నిజంగా నిజమండి.
మన భారంలో సగం తగ్గుతుంది అంటే ఈసారి నా ఓటు ఖచ్చితంగా గాజు గ్లాస్కే, జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికే.
మన భారం తగ్గడమే కాదు, అన్నింటికన్నా ముఖ్యంగా స్వేచ్ఛ స్వేచ్ఛ దొరుకుతుందండి.
ఒకసారి ఇది ఒకసారి నేమ్స్ ఉన్న దగ్గర ఒకసారి స్టాప్ చేయండి.
నా పరిస్థితి నాకు
ఇక్కడ
ప్రిపేర్ చేస్తున్నా
ఐదు సంవత్సరాల నుంచి అడుగుతున్నాం.
చేస్తున్నా.
ఐదు సంవత్సరాలు.
ఒక్కసారి మీ పార్ట్నర్ జనసేన వాళ్ళు ఎన్నికల ముందు కూటమి అడిగా ఇచ్చి ఏమేమి రాశారు అక్కడ? తిరుపతి, సింహాచలం, అన్నవరం, శ్రీశైలం, కాణిపాకం, శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రాలు, మొత్తం రాష్ట్రంలోని పుణ్యక్షేత్రాలన్నీ రాసి తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిది, సింహాచలం అప్పన్న స్వామి వారిది, అన్నవరం సత్యనారాయణ స్వామి వారిది, శ్రీశైలం మల్లికార్జున స్వామి వారిది, కాణిపాకం వినాయకుడి వాళ్ళది, కాళహస్తి శివుడిది. ఇన్ని పుణ్యక్షేత్రాలు, ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు అన్నీ రాశారు. రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని కూడాను దీనికి యాడ్ ఇచ్చేసేసి పూర్తిగా ఉచితంగా అంట. పాపం ఆవిడ రాసుకొని ఎప్పటి నుంచో ఆయన సరిపోని జీతాలతో ఇబ్బందులు పడతా ఉంటే ఇదంతా ఏం అవసరం లేదు, ఇక కంగారు పడద్దు, మనకు చంద్రన్న వస్తున్నాడు, మనకు గాజు గుర్తుకేద్దాం, సైకిల్ గుర్తుకేద్దాం, మనం గెలుస్తాం, మొత్తం వెళ్దామని చెప్పి ఒకటి. ఇంకొకటి చంద్రబాబు గారు ఏం చెప్పారు ఒక్కసారి చూద్దాం.
నాలుగోది, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం. ఏమమ్మా, నేనే డ్రైవర్ని, సేఫ్ డ్రైవర్ని. మీరు బస్సు ఎక్కితే ఒకటే చెప్పండి, మా చంద్రన్న చెప్పాడు, నేను ఏ ఊరికి పోవాలన్నా నువ్వేం అడగడానికి వీల్లేదు, నేను పని చేయాలంటే పలానా ఊరికి పోతా, పుట్టింటికి పలానా ఊరికి పోతా, నాకు ఇచ్చిన హక్కు చంద్రన్న అని గట్టిగా చెప్పండి. అడిగితే నేనున్నానని చెప్పండి, ఏమీ భయపడక్కర్లేదు. ఇవన్నీ నేను చేస్తున్నామంటే, మేము చేస్తున్నామంటే ఒక ఉద్దేశంతో చేస్తున్నా మీకోసం.
అధ్యక్ష అ- అధ్యక్ష అంటే మహిళల గురించి చెప్పారు కాబట్టి చెప్తున్నాను. మహిళలందరూ.
సో చంద్రబాబు గారేమో సేఫ్ డ్రైవర్ అంట, బస్సు ఎక్కాలంట, ఎక్కడికైనా వెళ్ళాలంట, అది అత్తారింట పుట్టిల్లా ఎక్కడికైనా వెళ్ళడము, ఎవరని అడిగితే మా చంద్రన్న చెప్పారని చెప్పి అంటున్నారంట. ఈరోజు బస్సులు ఎక్కి చంద్రన్న అంటే పాపం వాళ్ళందరినీ కూడా తోసిపడేరా కిందికి. మరి జీవోలో ఏమిచ్చారు? అంతకుముందు మీ పార్ట్నర్ యాడ్స్ లో ఏమిచ్చారు? సో ఇప్పుడు ఈరోజు జీవో ఏమిచ్చారు? G O number M S twenty seven అంట. ఇందులో వాళ్ళు చెప్పిందేమో ఎన్నికల ముందు మేనిఫెస్టోలో పెట్టిందేమో రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళండి ఆంక్షలు లేకుండా అనేటువంటి చెప్పారు. ఈ రోజేమో the schemes can be implemented only in type of services, that is Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express and express services పెడుతూనే the scheme is not applicable for all non stop services, not applicable to all non stop services and interstate services of any categories and contract carriage services, chartered services and package tours. అంతటితో ఆగారా? ఇంకొక point, implementation of scheme is also not applicable for Saptagiri Express, ultra deluxe, super luxury, star liner and all A C products. అంటే ఏసీ బస్సుల్లో లేదు. సప్తగిరి కనీసం తిరుమల, తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళేటువంటి లక్షలాది మంది భక్తులు, వేలాది మంది మహిళలు ఆ వెంకటేశ్వర స్వామి కోసం దర్శించడానికి వెళ్ళే ఆ భక్తులకు కూడా తిరుపతి నుంచి తిరుమలకు కూడా లేదంట, ఫ్రీ కాదంట. చెప్పింది ఏంది? బా తిరుమలకి వెళ్ళొచ్చు, అక్కడికి వెళ్ళొచ్చు అని చెప్పారు కదా. సో ఇది ఇప్పుడు వీళ్ళు చెప్పినటువంటి ఈ Palle Velugu, ultra Palle Velugu, city ordinary, metro express, express services కదా. ఈ ఐదులో మెట్రో ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ ఇవి తిరిగేది ఓన్లీ విశాఖపట్నం, విజయవాడ ప్రాంతాల్లో. ఆ మెట్రోలో ఏదైతే సిటీలో ఉన్నాయో ఈ రెండు ప్రాంతాల్లో మాత్రమే అవి తిరుగుతాయి. అది కూడా యాభై కిలోమీటర్లు, with in fifty kilometres radius. ఇంకా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఇవి కూడా యాభై కిలోమీటర్ల దూరంలో నడిచేటివే. మండల హెడ్ క్వార్టర్స్లో కానీ, నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ నుంచి ఇక్కడికి కానీ తిరిగేటివే, లేదా కాన్స్టిట్యున్సీ నుంచి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లకు ఆ ఇరవై ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు. ఇక మిగతాది ఎక్స్ప్రెస్ సర్వీసెస్, అది నాకు తెలిసి జిల్లాకు విత్ ఇన్ డిస్ట్రిక్ట్ అనుకుంటాను. ఆ జిల్లాలో కూడా ఒకటో రెండో సర్వీసెస్ ఉంటాయి ఎక్స్ప్రెస్ బస్సులు కూడాను. ఇంకా మిగతా వాటిలో నాన్ స్టాప్ సర్వీసెస్కు లేదంట, అదేవిధంగా అంతర్రాష్ట్ర సర్వీసెస్కు లేవంట, ఆ కాంట్రాక్ట్ బస్సులకు లేవంట, ప్యాకేజ్ బస్సులకు లేవంట, సప్తగిరి ఎక్స్ప్రెస్కు లేవంట, అల్ట్రా డీలక్స్కు లేవంట, సూపర్ లగ్జరీ బస్సుకు లేవంట, స్టార్ లైనర్ లేవంట, అమరావతికి బస్సులు లేవంట, గరుడా బస్సులకు లేవంట, వెన్నెలా బస్సులు లేవంట. ఇన్ని బస్సులు ఉన్నాయి కదా, వీటన్నింటికి లేదు తూచంట. ఒకటి అడుగుతున్నాను ఇక్కడ, అయ్యా మంత్రి గారు, మీ యాడ్ ప్రకారము ఈరోజు మీ అడ్వర్టైజ్మెంట్ ప్రకారము, మీ చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారము మీరు పుణ్యక్షేత్రాలు అన్నారు కదా, ఒక శ్రీకాకుళం వాళ్ళు పాపం ఎదురు చూస్తా ఉన్నారు కదా పదిహేను నెలల ముంచి ఇంకా ఇస్తారు ఇస్తారని. ఈ రోజు వాళ్ళు తిరుమలకి వెళ్ళాలంటే, వెంకటేశ్వర స్వామి దర్శించుకోవాలంటే ఎన్ని బస్సులు ఎక్కాలా? ఒకవేళ మీరన్నట్టే బస్సు ఎక్కుతా దిగితే డిస్టిక్ ఒకటేసుకుందాం, మీరన్నట్టు ఎక్స్ప్రెస్ బస్సులు ఉన్నాయనుకుందాం. ఆ ఎక్స్ప్రెస్ అయితే శ్రీకాకుళం ఎక్కి విజయనగరం దిగాల, విజయనగరం ఎక్కి విశాఖపట్నం దిగాల, విశాఖపట్నం ఎక్కి ఇంకో బస్సు అనకాపల్లి దిగాలి, అనకాపల్లి ఇంకో బస్సు తుని దిగాలి, తునిలో ఎక్కి మళ్ళీ రాజమండ్రి దిగాలి, రాజమండ్రిలో ఎక్కి గన్నవరం ఏదో దిగాలి. మధ్యలో రెండు మూడు ఉంటాయి, మిస్ చేస్తున్నా, మెయిన్ మెయిన్ పాయింట్స్ చెప్తున్నాను. అక్కడి నుంచి మళ్ళీ విజయవాడకి వెళ్ళాలి, విజయవాడ బస్సు ఎక్కి గుంటూరుకి దిగాలి, గుంటూరులో ఎక్కి ఒంగోలు దిగాలి, ఒంగోలు బస్సు ఎక్కి ఒంగోలు నుంచి నెల్లూరుకి వెళ్ళి నెల్లూరులో దిగి మళ్ళా ఇంకొక బస్సు పట్టుకొని గూడూరుకి ఎక్కాలి, నాయుడుపేట, అక్కడ దిగి మళ్ళీ శ్రీకాళహస్తికి వెళ్ళాలి, శ్రీకాళహస్తి వెళ్ళి దిగిన తర్వాత తిరుపతికి వెళ్తారు. తిరుపతిలో మాత్రం టికెట్ కొనుక్కోవాలి మళ్ళీ, ఎందుకంటే సప్తగిరి బస్సు లేదు కదా, ఈ బస్సులు పైకి పంపించారు కదా. అక్కడ మళ్ళా బస్సు టికెట్ కొని ఇన్ని కష్ట నష్టాలతో ఎన్ని రోజులు పడుతుంది? ఆ బస్సులు దొరకాలి కదా, దిగుతానే ఇమ్మీడియట్గా ఉండవు కదా. అంటే మూడు నాలుగు రోజులు ప్రయాణం చేయడానికే పడుతుంది. అది కూడా ఎక్కి దిగి ఎక్కి దిగితే ఆ రిస్క్ తీసుకొని ఆ తెలివితేటలు ఉంటే పాపము వాళ్ళు ఏం చేస్తారు, ఇక వస్తానే అయ్యా ఫ్రీ బస్ ఇది కాదా, ఫ్రీ బస్ కాదా అడిగెక్కాలి, వెళ్ళకపోతే మధ్యలో దింపేస్తే కండక్టర్ తెలియక ఎక్కారనుకోండి, మళ్ళీ మధ్యలో దిగేస్తే దింపేస్తే వాళ్ళ ఇబ్బందులు ఏంటి? ఇంత ఘోరంగా మీరు పథకాన్ని నిర్వీర్యం చేయడమే కాకుండా ఇంత నిర్లక్ష్యంగా అమలుకి ఒక సంవత్సరం ఎగరగొట్టి రెండో సంవత్సరమైన పాపం ఆ అక్క చెల్లెమ్మలు ఎదురు చూసేటువంటి వాటికి ఏ విధంగా మీరయ్యా మళ్ళా సాక్షి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ఎవరన్నా ప్రశ్నించే వాళ్ళ మీద, వాళ్ళ మీద మీ యొక్క ప్రతాపాల? నేను ఒకటే చెప్పాను, పాపం ఇక్కడ వాళ్ళు ఉంటారు, రాయలసీమ ప్రజలు, అనంతపురం వాళ్ళు, కుప్పం వాళ్ళు, ఆ అప్పన్న స్వామి బాగా ఈ మధ్య చందనోత్సవంకి వెళ్ళాలి వెళ్ళాలనేసి భక్తి భావాలతో ఉన్నారు. అన్నవరంకి రెగ్యులర్గా వస్తూ ఉంటారు, కనకదుర్గమ్మ తల్లికి వస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళు శ్రీశైలం వెళ్ళాలంటారు, మల్లికార్జున స్వామికి, కాళహస్తికి. ఏంది ఏమైందయ్యా? ఏ పవన్ కళ్యాణ్ గారు, మీ దగ్గర యాడ్ మీరైనా కనీసం అంటే చంద్రబాబుతో చెప్పి మీ మాట నెగ్గుతుంది కదా, స్ట్రైక్ రేట్ మాదే అంతా కూడా అన్నారు కదా, ఒక్కసారి ఎందుకయ్యా చెప్పట్లేదు? ఇంత అధ్వాన్నంగా పథకాన్ని అమలు చేస్తూ ఎగ్గొట్టి ఒక సంవత్సరము ఈరోజు మహిళలంతా నిట్ట నిలువుతా మోసం చేసినటువంటి మీరు, పచ్చి మోసం కాదా, ఇది దగా కాదా మహిళలకి? మళ్ళా వైఎస్ఆర్సీపీ అంట, దాని మీద జగన్ గారి మీద ఏ పథకమని మీరు ఎగరగొట్టడము, సక్రమంగా అమలు చేయకపోవడము, జగన్ గారి మీద ఉసుర్లు, జగన్ గారి మీద ఏడుపులు. ఎవరు చెప్పారు ఈ పథకము? ఇది కూడా కాపీ పేస్టే కదా, సొంతంగా వచ్చిన ఆలోచన కాదు కదా. ఆ కర్ణాటక, తెలంగాణలో వాళ్ళు పెట్టిన పథకాన్ని మీరు పెట్టుకొని దానిని సక్రమంగా అమలు చేస్తున్నారా? అది లేదు. అమ్మఒడి లేదు, సక్రమంగా అమలు చేసేటువంటి లేదు, తర్వాత నిరుద్యోగ భృతి లేదు. ఇవన్నీ కూడాను నిట్ట నిలువున ప్రజలను మోసం చేయడం కాక ఇంకేంటి అనేటువంటిది తెలియజేసుకుంటున్నాను.